నువ్వేంటి అలా ఉన్నావు మనోజ్, గుడ్లేంటి అలా తేలేసావు, నీ మొహమేంట్రా అలా ఉంది అని చెప్పాను. కానీ ఇంకా మీకు అర్థం కాలేదా ఆంటీ, మనోజ్ తాగాడు, మనోజ్ నువ్వు తాగేవు కదా అని చెప్పాను. కానీ అవును తాగాను అని చెప్పి మనోజ్ చెప్తాడు. ఏంటి అలా చూస్తున్నారు చెప్పండి అంటూ మలేషియా మా మాణిక్యాన్ని అడిగేసరికి రోహిణి అసలే చీటికి మాటికి మాణిక్యాన్ని తిడుతూ ఉంది కదా, ఎక్కడ తనను తిడుతుందేమోనన్న భయంతో, పైగా సినిమాల్లో ఎక్కడ ఛాన్స్ రాదన్న భయంతో ఇంకా మనోజ్ ఎంత వద్దు వద్దన్నా కానీ బాలుయే తాగించేస్తాడు అని చెప్తాడు. చెప్పేసరికి లేదు బాలుకు తెలీదు అని చెప్పి ఇంకా పక్కనున్న రాజేష్ చెప్పగానే వాడికి నువ్వు వంత పాడుతున్నావా ఏంటి బాలు, ఏంటిదంతా, నువ్వు చెడిపోయింది, నువ్వు తాగుబోతయింది సరిపోదని నా భర్తను కూడా తాగుబోతుని చెయ్యాలనుకుంటున్నావా ఏంటంటే ఏంటిదంతా, ఇప్పటికే మనోజ్ తాగి ఇంట్లో గొడవ పెడుతుంటేనే చాలా అసహ్యంగా ఉంది, ఇప్పుడు మనోజ్ను కూడా మీ తాగుబోతుని చెయ్యాలనుకుంటున్నాడు, అసలు బాలు ఇలాగ ఉన్నాడేంటో నాకు అర్థం కావట్లేదు, ఏంటా నా అమ్మమ్మ గారు చిన్నప్పటి నుంచి బాలుని పెంచాను పెంచాను అన్న అనేవారు కదా, ఇలాగైనా పెంచారు ఒక తాగుబోతులాగా అంటూ మాట్లాడేసరికి సుశీలమ్మ కోపం వచ్చి మా బను బాలునైతే చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇంకా మాణిక్యం కొంచెం ఫుల్గా తాగినా కొంచెం స్పృహలోనే ఉండడంతో అంతా చూస్తాడు. మాణిక్యం వంక చాలా కోపంగా చూస్తాడు బాలు అయితే. బాలుని తిడుతూ ఉంటారు. ఎందుకు బాలుని అందరూ తిడుతున్నారు అంటూ ఇంకా తాగిన మత్తులో మనోజ్ అంటాడు, నువ్వు మాట్లాడకు మనోజ్, బాలు ఏ కదా నీకు మందు పట్టించాడు అనగాని, అయ్యో మనోజ్ బాలు నాకు మందు పట్టించలేదు, పాపం బాలు, ఎప్పుడు నేను చేసిన తప్పుకి బాలుయే శిక్ష అనుభవిస్తాడు, బాలుకి చాలా అన్యాయం చేశాను, బాలుకి చాలా నేరం ద్రోహం చేశాను, బాలుని ఏమి అనొద్దమ్మా, పాపం బాలు, నా వల్ల బాలు చిన్నప్పటి నుంచి శిక్ష అనుభవిస్తూనే ఉన్నాడు అని చెప్పనేసరికి నువ్వేం తప్పు చేశావో బాలు ఏం శిక్ష అనుభవించాడు అనగానే, నిజానికి ఇప్పుడు మందు తాగింది తాగించింది బాలు కాదు, ఈ మలేషియా బాబాయే నాకు చేత మందు తాగించాడు, పాపం చిన్నప్పుడు కూడా బాలు ఏ తప్పు చేయలేదమ్మా అని చెప్పనేసరికి ఏంట్రా ఏం వాగుతున్నా తాగిన మత్తులు అనగానే, నిజమే మాట్లాడుతున్నానమ్మా, నిజంగా బాలు ఏ తప్పు చేయలేదు, చిన్నప్పుడు బాలు శిక్ష అనుభవించాడు, నిజానికి ఆ శిక్ష అనుభవించాల్సింది నేను అని చెప్పాను. కానీ నువ్వేం తప్పు చేసావు, వాడేం శిక్ష అనుభవించాడు, దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అదేనమ్మా అన్నయ్య విషయంలో నేను చేసిన తప్పు గురించి అని చెప్పనేసరికి, ఏంటి మీ అన్నయ్య విషయంలో నువ్వు తప్పు చేసావా అని చెప్పాను. కానీ అవును, అన్నయ్యని నీళ్ళల్లోకి తోసేసింది నేనే, బాలు కాదు, పాపం బాలు కాపాడడానికి ఎంతగానో ప్రయత్నించాడు, కానీ అన్నయ్య చనిపోయాడు. బాలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఎంతో బాధపడుతూ ఉండగా నువ్వు కూడా చాలా కోపంగా ఉన్నావు, అందుకే ఆ సమయంలో నాకు ఏం చేయాలో తెలియక నేను చేసిన తప్పుకి బాలుని ఆ నేరం నెట్టేశాను. పాపం బాలు నా వల్లే చిన్నప్పుడు జైలుకి వెళ్ళాడు. కానీ ఎప్పుడూ దాని గురించి బాలు బయట పెట్టలేదు. నేను వాణ్ణి తమ్ముడుగా ఎప్పుడూ చూడలేదు. వాడు నన్ను అన్నయ్యగా చూసినందువల్లే కదా నేను చేసిన తప్పుకి శిక్ష ఆడ అనుభవించాడు అంటూ మాట్లాడేసరికి ఏంట్రా ఏం వాగుతున్నావు అనగానే వాడు తాగినా నిజమే మాట్లాడుతున్నాడు ప్రభా అని చెప్పనేసరికి ఏంటండి ఏంటి మీరనేది, వాడు తాగిన మత్తులో వాగడం లేదా అని చెప్పాను కానీ తాగిన మత్తులోనే నిజాలు మాట్లాడుతున్నాడు. ఏంటి మాణిక్యం గారు మందెవరు పోశారు అనగానే అది అది నేనే, బాలు వద్దని చెప్తున్నా కానీ నేనే మనోజ్ చేత బలవంతంగా తాగించాను అని చెప్పనేసరికి విన్నావా రోహిణి, ఎవరు తాగించారో అది తెలుసుకుని మాట్లాడు, బాలు మాటలు పడుతున్నాడు కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడకు. ఇప్పుడు బాలు చెప్పాడే చిన్నప్పుడు నేను తప్పు చేస్తే బాలు శిక్ష అనుభవించాడు అని మనోజ్ తాగిన మత్తులో చెప్పాడు కదా, అది నిజమే ప్రభా అని చెప్పనేసరికి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే చిన్నప్పుడు నీ పెద్ద కొడుకుని నీళ్ళలో తోసేసింది బాలు కాదు మనోజే, ఆ విషయం నాకు చిన్నప్పుడే తెలుసు. బాలు నా దగ్గర మాట తీసుకోవడం వల్లే ఆ నిజాన్ని ఇప్పటి వరకు బయట పెట్టలేదు. ఇప్పుడు తాగిన మత్తులో వాడే నిజాన్ని వాడి నోటితోటే ఒప్పుకున్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటండి ఏంటి మీరనేది, అంటే వాణ్ణి పెద్దవాణ్ణి నీళ్ళల్లోకి తోసేసింది మనోజ, బాలు కాదా అని చెప్పాను కానీ కాదు, బాలు అసలు కాపాడడానికే ప్రయత్నించాడు, నీళ్ళల్లోకి తోసేసింది మనోజు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతి ఏడుస్తూనే ఉంటుంది. రాత్రంతా కూడా బాలు విషయంలో ఎంత పెద్ద పొరపాటు చేశాను, ఎంత తప్పు చేశాను అనుకుంటూ రాత్రంతా ఏడుస్తూనే ఉంటుంది ప్రభావతి. ఇంకా మరుసటి రోజు ఉదయానికి మత్తు వదులుతుంది మనోజ్కి. మత్తు వదిలేసరికి ఏంటి అంతా నిశ్శబ్దంగా ఉన్నారు, ఏం జరిగింది అని చెప్పనేసరికి మీ నీ గురించి నిజం బయటపడింది అని చెప్పి ఇంకా శృతి అనేసరికి నా గురించి నిజం బయటపడడం ఏంటి, నేనేం తప్పు చేశాను అనగానే ఇప్పుడు చేసిన తప్పు కాదు, ఒకప్పుడు చేసిన తప్పు గురించి మీ నోటితోటే మీరే నిజాన్ని బయట పెట్టారు అని చెప్పనేసరికి ఏంట్రా దేని గురించి అని చెప్పి ఇంకా రవిని అడుగుతాడు. చిన్నప్పుడు అన్నయ్యని నీళ్ళల్లోకి తోసేసింది నువ్వేనంట కదన్నయ్య అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. నేనా, నేనే నేను కాదు అని చెప్పనగానే ఇప్పుడు నువ్వు మత్తు వదిలేక ఒప్పుకోవట్లేదేమో, కానీ నువ్వు ఆల్రెడీ మత్తులో నిజాన్ని ఒప్పేసుకున్నావు. బాలు అన్నయ్య తప్పు చెయ్యలేదు, నువ్వే తప్పు చేశావు అంటూ నిజాన్ని ఒప్పేసుకున్నావన్నయ్య అని నాన్న కూడా అదే విషయం చెప్పారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఇన్ని రోజులు బయట పట్టని నిజం ఇప్పుడు నా నోటితోనే నేనే బయట పెట్టానా అని చెప్పి అనుకుంటూ ఉండగా మనోజ్ అడుగుతుంది రోహిణి, నీకు రాత్రి మందెవరు పట్టించారు అని చెప్పాను కానీ ఎంత వద్దని చెప్తున్నా మీ బాబాయే కావాలని పట్టి మీ మావయ్యే కావాలని పట్టించేశాడు. అప్పటికి బాలు వాళ్ళు వద్దు, వాడికి అలవాట్లేదు అని చెప్తూనే ఉన్నారు. అయినా మీ మావయ్య వినిపించుకోలేదు అని చెప్పనేసరికి ఇంకా రోహిణికి చాలా కోపం వస్తుంది. అసలు ఏంటి మీరంతా, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, ఇంటికి ఎందుకు వచ్చారు, ఇలాంటి పని చేయడం కోసమేనా అని చెప్పను కానీ ఏం చేయమంటావు పాప, బాలు నా దగ్గర నుంచి నిజాన్ని రాబట్టాలనుకున్నాడు. నేను ఎలా తప్పించుకోవాలో అర్థం కాక మనోజ్తో తాగించేశాను అనగానే ఆ తాగడం వల్ల ఎప్పుడో చిన్నప్పుడు చేసిన తప్పు గురించి మనోజ్ ఇప్పుడు బయట పెట్టాడు. ఎంతో ప్రేమగా చూసుకుంటున్న అత్తయ్య కూడా మనోజ్ని అసహించుకుంటున్నారు. ఇప్పుడు మనోజ్ని చూస్తేనే అత్తయ్య కోపపడేటట్టు ఉన్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. అమ్మ ఎక్కడుంది అని చెప్పాను కానీ అత్తయ్య రాత్రి నుంచి గదిలోనే ఉన్నారు, పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు అని చెప్పి రోహిణి చెప్పేసరికి గదిలోకి వెళ్తాడు మనోజ్ అయితే. వెళ్ళేసరికి అమ్మ అని చెప్పాను కానీ చిచి, నిన్ను చూస్తేనే అసహ్యం కలుగుతుంది. ఇన్ని రోజులు నిన్ను ఎంతో ప్రేమగా పెంచుకున్నానురా, కానీ నువ్వు ఎలాంటి వాడవని తెలిసాక నిన్ను చూస్తేనే నాకు అసహ్యం కలుగుతుంది. చిన్నప్పటి నుంచి వాడిని అసలు దగ్గరికే తీసుకోలేదు, ఎందుకో తెలుసా? నా కొడుకుని నా నుంచి దూరం చేశాడని. అలాంటిది నువ్వు ఇంత ద్రోహం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఎంత తప్పు చేశానో ఇప్పుడు నాకు అర్థమైంది, నువ్వు ఎలాంటి వాడవో ఇప్పుడు నాకు అర్థమైంది అంటూ ఇంకా ప్రభావతి మనోజ్ని ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది. ఎప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పుడెందుకే ప్రభా, ఇప్పుడెందుకు వాణ్ణి శిక్షిస్తున్నావు అనగానే శిక్షించాల్సిన సమయంలో ఎలాగా శిక్ష బాలు అనుభవించాడు కదండి. బాలుని ఏ రోజైనా నేను కొడుకుగా దగ్గరికి తీసుకున్నానా? కడుపు నిండా భోజనం పెట్టానా? ఏ రోజు ఏమీ చేసింది లేదు. అలాంటిది వాడిని ఈరోజు ఇన్ని రకాలుగా బాధ పెట్టి ఇంత దూరం పెట్టాను అంటే దానికి కారణం మనోజే కదా. ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు కూడా వాడి మీద కొంచెం కూడా ప్రేమ కలగలేదేంట్రా? నేను చేసిన తప్పుకి తమ్ముడు శిక్ష అనుభవించాడే అని ఏ రోజు కూడా వాడి మీద నువ్వు కన్సర్న్ చూపించడం నేను చూడలేదు. ఎంతసేపు వాడిని ఇంట్లోంచి బయటకు గెంటేయాలనే చూసావో తప్ప వాడి మీద కొంచెం ప్రేమ కూడా చూపించలేదేంట్రా అంటూ ఇంకా మా ప్రభావతి అనేసరికి ఎలా చూపిస్తాడు ప్రభా, వాడు స్వార్థంతో నిండిపోయాడు. అందుకనే ఎక్కడ ప్రేమ చూపిస్తే ఎప్పుడైనా నిజం బయట పడుతుందేమోనని ప్రేమ చూపించలేదు. ఎప్పుడైనా బాలు నిన్ను ఈ విషయంలో బెదిరించాడా? నిజాన్ని బయట పెడతాను అని చెప్పాడా? ఎప్పుడూ చెప్పిన పాపాన్ని పోలేదు. పాపం వాడికి ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని శిక్షలు అనుభవించాడు ఆ చేసిన ఒక్క తప్పు వల్ల. ఎప్పటికీ వాణ్ణి కొడుకుగా అనుకోవడం లేదు. వాణ్ణి ఎప్పుడూ కూడా కొడుకుగా భావించి దగ్గరికి తీసుకున్నది కూడా లేదు. అలాంటి పని వాడు ఎంత బాధపడుతూ చేస్తున్నాడని అస్సలు అనుకోలేదు.
అని ప్రభావతి చాలా బాధపడుతూ మనోజ్నైతే ఇంకెప్పుడు నువ్వు నన్ను అమ్మా అని పిలవద్దు, నాకు ఎదురు పడొద్దు, నిన్ను చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది, చిచి అనుకుంటూ ప్రభావతి కాస్త మనోజ్ని అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, నిజం బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.